హాయ్ అండి, నమస్తే. నేను మీ మానస. సో ఈరోజు మన వీడియో వచ్చేసి గుల్కంద్. గులాబీ రేకులతో తయారు చేసే ఈ రెసిపీ టేస్ట్లోనే కాదు, పోషక విలువలు కూడా ఎక్కువే. ఈ గుల్కంద్ రోజుకు ఒక స్పూన్ తింటే వేసవిలో ఎక్కువగా ఎదురయ్యే అలసట, కండరాల నొప్పి, కడుపు మంట లాంటి సమస్యలు మనం తగ్గించుకోవచ్చు. థైరాయిడ్ మరియు లేడీస్కి ఎక్కువగా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ గుల్కంద్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. పరగడుపున అలాగే భోజనం తర్వాత తమలపాకులో ఈ గుల్కంద్ని వేసుకొని తింటే మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటి నుండి కూడా మనం ఈజీగా రిలీఫ్ అవ్వచ్చు. చెప్పుకుంటూ పోతే ఇలా గుల్కంద్ మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. సో ఈ గుల్కంద్ బెనిఫిట్స్ అనేవి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హెల్దీ గుల్కంద్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ గుల్కంద్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఇక్కడ దేశవాళీ గులాబీ రేకులను మాత్రమే వాడాలి. ఇప్పుడు ఇలా గులాబీ పువ్వుల్లో నుండి రెక్కల్ని వేరు చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం కడిగేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసేసుకొని ఒక అర్ధగంట సేపు ఆరనివ్వాలి. ఈ గులాబీ రేకుల్లో తడి అనేది ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. ఇలా పొడి క్లాత్ మీద వేసేసుకొని ఈ రెక్కల్ని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే మనకు ఈజీగా ఆరిపోతాయి. నేను తీసుకున్న ఈ గులాబీ రేకులు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఈ గుల్కంద్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ పటిక బెల్లం అనేది యూస్ చేస్తున్నాను. నేను గులాబీ రేకులు అనేవి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి పటిక బెల్లం కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పటిక బెల్లాన్ని కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గులాబీ రేకులను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో మనం క్రష్ చేసుకున్న పటిక బెల్లం కూడా వేసుకుని బాగా మెత్తగా నలుపుకోవాలి. ఈ గులాబీ రేకుల్ని అలాగే పటిక బెల్లాన్ని ఇలా బాగా మెత్తగా నలుపుకోవడం వల్ల మనకు ఈ గులాబీ రేకులు అనేవి మనకు సాఫ్ట్గా అవుతాయి. అలాగే ఈ స్వీట్నెస్ అనేవి మనకు ఈ గులాబీ రేకులకి కొంచెం బాగా పడుతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న గులాబీ రేకులు అలాగే పటిక బెల్లం మిశ్రమాన్ని ఒక ప్యాన్లోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకోవాలి. ఈ గులాబీ రేకుల కలర్ అనేది చేంజ్ అయ్యి ఈ పటిక బెల్లం అనేది మనకు కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ మనకు గులాబీ రేకుల కలర్ అనేది చేంజ్ అయింది, కానీ పటిక బెల్లం అనేది మనకి ఇంకా కాస్త మెల్ట్ అవ్వాలి. ఇప్పుడు ఈ పటిక బెల్లం అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ క్రష్ చేసుకున్న సోంపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి.
ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకుంటే మనకు ఈ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ అలాగే సోంపు ఫ్లేవర్ అనేది మనకు ఈ గులాబీ రేకులకు మంచిగా పడుతుంది. ఈ గుల్కంద్లో మనం యూస్ చేసే సోంపు అనేది డైజెషన్ ప్రాబ్లమ్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ హనీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా హనీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు మనకు ఫ్రెష్గా ఉంటుంది. బయట మార్కెట్లో దొరికే గుల్కందులో మనకు నిల్వ ఉండటానికని చెప్పేసి కెమికల్స్ యూస్ చేస్తారు కాబట్టి మనం ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఈ గుల్కంద్ని ఇలా తమలపాకుతోనే కాకుండా వన్ గ్లాస్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ ఈ గుల్కంద్ని వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే రోజు మనకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. సో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గుల్కంద్ బెనిఫిట్స్ అనేవి తెలుసుకున్నారు కదా. సో ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని డైలీ తప్పకుండా తినండి. సో నా వీడియో మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.